శ్రీ గురుభ్యో నమః. సర్వేంద్రియాణం నయనం ప్రదానం అంటారు మన పెద్దలు. అలాంటి అమూల్యమైన కళ్ళను భగవంతుడు మనకిచ్చారు. అలాగే మనకు సాయం చేసే అవకాశం కూడా ఇచ్చారు. ఈరోజు మేము అయ్యప్ప కాలనీలోని ప్రభుత్వ అంధుల శరణాలయానికి వెళ్ళడం జరిగింది. అక్కడ వారికి పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేసి వాళ్ళతో మాట్లాడాము. ఇందులో సుమారు 50 మంది దాకా ఉన్నారు. అందులో వాళ్లకు ప్రధానమైన సమస్యలు చల్లనీళ్ళతో స్నానం చేయటం, అలాగే బెడ్లు, పిల్లోలు లేవు, అలాగే వాళ్ళ వంటశాలలో ఒక మిక్సర్ కూడా చెడిపోయిందని, ఇవి వాళ్ళ ప్రధాన సమస్యలుగా చెప్పారు. ఒక మిక్సర్, వేడి నీళ్ళ కోసం గీజరు, లేకపోతే సోలార్ హీటరో గీజరో, కనీసం ఒక 30 బెడ్లు ఇంకా పిల్లోలు, ఈ మూడిటిని వాళ్ళకి సమకూరిస్తే చాలా బాగుంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ తమ సహాయ సహకారాలు అందజేయవాలనని కోరుకుంటున్నాము. దేవుడు మనకి చక్కని కళ్ళు ఇచ్చారు. అదేవిధంగా ఇతరులకు సహాయం చేసే పెద్ద మనసు కూడా ఇచ్చారు. ఒక మాట ఉంది కదా మన పురాణాల్లో, మానవ సేవే మాధవ సేవ అని. అలాంటి అమూల్యమైన సహకారాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్న.